ప్రపంచం మొత్తం వెళ్ళారు. ఆ దేశంలో ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు. పేదరికం తగ్గింది. నేను ఒకటే ఈరోజు చెప్తున్నా, నా ఆలోచన ఒకటే, ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీరందరూ నాతో ఫాలో అవుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సహకరిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, సహకరిస్తామని. లక్ష మంది డ్వాక్రా మహిళల్ని పారిశ్రామికవేత్తలయ్యేట్టుగా ప్రోత్సహిస్తున్నాం. తమిళ భారతదేశంలో అతిపెద్ద సంక్షేమ కార్యక్రమం, సంక్షేమ పండుగ మనమిచ్చే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు.